అల్లూరి జిల్లా చింతపల్లిలో భారీగా గంజాయి పట్టుబడింది. మార్కెట్లో కోటి రూపాయలకు పైగా విలువ చేసే డ్రై గంజాయిని, ఆశీస్ ఆయిల్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టాస్క్ ఫోర్స్ అధికారులు తెలిపారు. చింతపల్లి సీఐ కూర్మారావు వివరాలు వెల్లడిస్తూ, గురువారం సాయంత్రం కొత్తబంద వద్ద వాహనాలు తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా మూడు బైకులు అనుమానాస్పదంగా కనిపించాయని చెప్పారు. మొదటి బైక్పై ఉన్న ఇద్దరిని అదుపులోనికి తీసుకుని విచారిస్తూ ఉండగా వెనుక వస్తున్న రెండు బైకులపై ఉన్న వ్యక్తులు పరారయ్యారని చెప్పారు. ఈ తనిఖీల్లో ముప్పై లీటర్ల ఆషీస్ ఆయిల్, పదకొండు కేజీల డ్రై గంజాయి పట్టుబడ్డాయని, వీటి విలువ సుమారు కోటి రూపాయల వరకు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. పట్టుబడిన నిందితులను విచారించగా ఒడిశాలోని మల్కాన్గిరి జిల్లా చిత్రకొండ నుంచి ఈ గంజాయిని తీసుకువచ్చినట్లు తెలిసిందని కూర్మారావు వెల్లడించారు. పరారైన నిందితుల కోసం గాలిస్తున్నామని, త్వరలోనే వారిని పట్టుకుంటామని సీఐ తెలిపారు.
తేదీ పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అండి. తేదీ మధ్యాహ్నం మూడు గంటల సమయంలోనే మాకు ముందుగా వచ్చిన సమాచారం మేరకు మా ఆఫీసర్ అయిన అనకాపల్లి అసిస్టెంట్ కమిషనర్ వారికి తెలియపరిచి వాళ్ళు మరియు అక్కడి నుంచి పాడేరు ప్రొబేషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు వారి ఆదేశాలు కూడా తీసుకొని వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మేము చింతపల్లి మండలం కొత్త కొత్తబంద విలేజ్ సమీపం నుండి పెట్రోలింగ్ చేస్తుండగా మాకు ఎదురుగా ఒక మూడు బైకులు మమ్మల్ని చూసి అందులో ఒకటి ఫస్ట్ ఒక ఒక బైక్ వచ్చింది. రెండో బైకుల వాళ్ళని కొద్ది కొంత దూరంలో ఉండి వాళ్ళని మమ్మల్ని చూసి మా సిబ్బంది మమ్మల్ని మా చూసి బండ్లని పడేసి అక్కడి నుంచి కాఫీ పొదల్లోకి వాళ్ళు మమ్మల్ని చూసి పొదల్లోకి కాఫీ తోటల్లోకి పారిపోయి అక్కడి నుంచి అయినా హిల్లేరు బాగా దగ్గర ఉండడం వల్ల ఆ కొండలు ఎక్కియడంతో మా సిబ్బంది కూడా వెంబడించారు. అయినా వాళ్ళని పట్టుకోవడం కొద్దిగా ఇబ్బందిగా ఇబ్బందికర ఇబ్బంది పడ్డాం. సో ఏంటంటే ఎదురుగా వచ్చిన ఫస్ట్ వెహికల్ని ఆపుదల చేసి మాతో వచ్చిన విఆర్ఓ గారు, సెక్రటరీ గారు వాళ్ళ ఆధ్వర్యంలోనే ఆ బ్యాగులు ఓపెన్ చేసి చూపించి చూడగా అందులోనే ఆశీస్ ఆయిల్ ప్యాకెట్లు ఘాటైన గంజాయి వాసనతో కలిగి ఉంది. ఇంకొక బ్యాగ్లోనే సుమారుగా ఒక పదకొండు కేజీలు డ్రై గాంజా కూడా దొరికిందండి. అలాగే నేరస్థలం నుండి ఈ వేయింగ్ మిషన్ కూడా వేయించి ఒక్కొక్క ప్యాకెట్ కేజీ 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 కలిగి ఉన్నది. అలాగే మొత్తం థర్టీ కేజీస్ ఉంది. దీని తాలూకా విలువ కాస్ట్ అని అదర్ స్టేట్లోనైతే ఇది మన తెలంగాణ, ఒరిస్సా, బెంగళూరు, బొంబాయి అలాంటి నగరాల్లోనైతే కోటి రూపాయలు విలువ చేసేది. అలాగే మన దగ్గర కాబట్టి మన ఏరియాలో ఇది ఒరిస్సా నుండి ట్రాన్స్పోర్టింగ్ జరి జరుగుతుంది. ఒకరికి ఎన్ని కంప్లీట్గా ఇద్దరు ఒడియా ఒడియా రా స్టేట్ వాళ్ళే. వాళ్ళకి ఒకరికి ఎన్ని తెలుగు కూడా కొంచెం మనం మాట్లాడితే వాడికి అర్థమవుతుంది, ఇంకొకడికి ఏంటి కంప్లీట్గా తెలుగు అర్థం అవట్లేదు, ఒరిస్సా లాంగ్వేజ్లోనే ఉన్నాడు. సో ఏంటంటే మా హెడ్ కానిస్టేబుల్ అయినా వాళ్ళకి ఆయన ద్వారాగా మా హిందీ వచ్చు కాబట్టి మా హెడ్ కానిస్టేబుల్ అయిన రమేష్ గారితో వాళ్ళతో మాట్లాడి మిగతా పారిపోయిన వ్యక్తులు కూడా ఎవరు ఏంటనేది కూడా మేము కనుక్కున్నాం. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. ఇక మీద నుండి మన సర్కిల్ పరిధిలో ఎటువంటివి ఇలాంటివి గాంజా ట్రాన్స్పోర్ట్ కానీ, గాంజా లిక్విడ్ కానీ, డ్రగ్స్ కానీ ఎటువంటివి కానీ జరిగినట్లయితే ప్రజలకు ముందుగా తెలియజేయడం ఏంటంటే ఈ దూర దుర్వ్యసనాలకి దూరంగా ఉండడం చాలా మంచిది. ఇది ఇంకా ముందు ముందు కూడా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ కాబట్టి ఈక్వల్ మర్డర్ కేసుతో సమానంగా ఉంటుందండి జైలు శిక్ష. చాలా ఇబ్బంది పడిపోతారు. అంచేత అమాయకులైన ప్రజల మట్టుకు ఇందులోకి దూరకండి, ఇలాంటి వ్యసనాలకి చాలా దూరంగా ఉండండి, మీ ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోవాలని మా డిపార్ట్మెంట్ తరఫున మేము కోరుకుంటున్నాం.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారండి?
ఇది ఒరిస్సా ఒరిస్సా నుండి ట్రాన్స్పోర్ట్ అవుతుందండి.
ఎక్కడ ఎక్కడికి వెళ్తుందండి ఇది?
ఇది అదరు ఏంటంటే హైవే వెళ్ళిపోయి అదర్ స్టేట్కి ఇంకా డైరెక్ట్గా వీళ్ళు ఎక్కడి నుండో వీళ్ళు సీక్రెట్గా ఎవరెవరు కావాలన్న అదర్ వ్యక్తులు వచ్చి దీన్ని ఫాలో కొనుక్కోవడం, అక్కడి నుంచి ట్రాన్స్పోర్టింగ్ జరిగిపోతుందండి.
అంటే ప్రాపర్లీ ఒరిస్సా.
ఎక్కడ సార్ ఎక్కడ?
చిత్రకోట Chitrakonda Malkangiri district village అనేది చిత్రకొండ, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరిగింది.
Malkangiri district, Orissa.
సో ఏంటంటే అక్కడ నుంచి వీళ్ళు ట్రాన్స్పోర్టింగ్ ఒరిస్సా వాళ్ళు వీళ్ళు కలిపి.